భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఈరోజు వ్యవసాయ మార్కెట్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలో ATMA కమిటీ చైర్మన్ మరియు ఇరవై ఐదు మందితో కూడిన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ATMA కమిటీ చైర్మన్ గా మంగీలాల్ నాయక్ ను ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ రైతుల సంక్షేమమే లక్ష్యంగా ATMA కమిటీ పనిచేయాలి అని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందు ATMA కమిటీ చైర్మన్ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, వైరా ఎమ్మెల్యే రామ్దాస్, రైతు సంక్షేమ కమిషన్ సభ్యులు రామ్రెడ్డి, గోపాల్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారులు, ఏఎంసీ చైర్మన్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ తరపున వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగ శాఖలలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు క్షేత్రస్థాయి రైతుల దరికి చేరే విధంగా ఆ యొక్క యాజమాన్య సంస్థలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం ఇల్లందు డివిజన్, అందులో ఇరవై ఐదు మెంబర్ల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. బోడా మంగిలాల్ చైర్మన్ గారు వేదిక పైన ఉన్నారు. స్వాగతం, సుస్వాగతం సార్. తర్వాత బాగాని బుగులు బేతంపూడి నర్సయ్య సులానగర్ వారిని కూడా పల్లి వారిని కూడా ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. గంధసిరి సతీష్ బేతంపూడి వారిని కూడా ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. కారం రవి మేళ్లమడుగు వారిని కూడా ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. భూక్యా శరీరం కొత్త తండ టేకులపల్లి వారిని కూడా ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా.
చేస్తారు. నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఇల్లెందు నందు బ్లాక్ లెవెల్ రైతు సలహా సంఘం చైర్మన్గా నియమించబడినాను. నేను ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి నా పదవీ కాలంలో రాగద్వేషాలకు అతీతంగా, నిష్పక్షపాతంగా, బంధుప్రీతికి లోబడకుండా రైతుల సంక్షేమం కొరకు మరియు వారి వ్యవసాయాభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేయుదునని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సర్టిఫికేట్ ఇచ్చాను.
సర్టిఫికేట్లు ఇప్పించి చెప్పండి సార్ చేతుల మీద తీసుకున్నారు.
ఈయన రాలేదు. గట్టు రామకోటేష్, గల్సన్, సప్పిడి ప్రవీణ్, భూక్యా దల్షన్, బండారి నరసింహారావు, గుంజ సాంబయ్య రాలే, జలాది శ్రీనివాస్, భానోత్ హరిలాల్, గంగారపు శ్రీనివాసరావు, వాసం బుచ్చిరాములు. వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఇల్లందు నందు బ్లాక్ లెవెల్ రైతు సలహా సంఘం సభ్యుడుగా నియమించబడినాను. నేను మార్గదర్శకాలను అనుసరించి నా పదవీ కాలంలో రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా బంధుప్రీతికి లోబడకుండా రైతుల సంక్షేమము కొరకు మరియు వారి వ్యవసాయ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేయుదునని దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. కూర్చో.
ఒక కార్యకర్త స్థాయి నుండి ఈరోజు ఇల్లందు నియోజకవర్గ ఆత్మ కమిటీ చైర్మన్గా నన్ను గుర్తించి మరి రెండు వేల పదమూడు నుంచి ఈ రోజు వరకు గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ ఇదే కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పదమూడు నుండి రెండు సంవత్సరాలు ఎన్ఎస్యుఐగా ఇల్లందు కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ తర్వాత పదిహేను పదహారు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. అక్కడ నుండి తూచా తప్పకుండా ఏ పని అయితే చెప్పారో ప్రతి ఒక్కటి మరి ఛాయాశక్తుల పార్టీకి వారి నాయకత్వ అడుగుజాడల్లో పనిచేసుకుంటూ వచ్చినందుకు నా కష్టాన్ని గుర్తించి ఈ యొక్క ఆత్మ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా వారితో పాటు మన గౌరవ ఎమ్మెల్యే గారికి పాదాభివందనాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఏ నమ్మకంతో అయితే ఈ యొక్క ఆత్మ కమిటీ చైర్మన్ గా నియమించారో అదే నమ్మకంగా చిత్తశుద్ధితోని పనిచేసి రైతు సోదరులకు ఎల్లవేళలా ఎటువంటి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా క్షణంలోనే వెళ్ళి వారికి సహాయపడతానని మాటిస్తూ, మనం ఏదైతే ప్రభుత్వం వ్యవసాయ రంగానికి సంక్షేమ పథకాలు అందిస్తుందో వాటికి సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమంలో మరి అవేర్నెస్గా పంచాయతీల వైజ్గా, మండలాల వైజ్గా, కాన్స్టిట్యున్సీ వైజ్గా పెడుతూ మీటింగ్లు పెట్టి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సబ్సిడీలు కావచ్చు, ఏ రంగానికైనా మరి నా శాయశక్తులా పనిచేస్తానని ఈరోజు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు నేను రామదాస్ గారు కలిసి రైతులకు సంబంధించినటువంటి చిన్న మీటింగ్ ఉండే మా మధ్య ఇద్దరు సీసీ వచ్చి కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేసుకొని వారితో వర్షాలు పడుతున్నాయి, రైతులకు ఇబ్బంది జరుగుతుంది, ఒక్కసారి ఆ భయంతో కూర్చొని చిన్న మీటింగ్ పెట్టుకుందని చెప్పి ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మరి ఖర్చు తక్కువతో మీ ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కాబట్టి మీరందరూ కూడా వ్యవసాయ శాఖకు మీకు అనుబంధంగా ఉండి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏఈఓ గారు, ఏఈఓలు రైతుకు సరైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ వారికి ఎలాంటి సమస్య లేకపోయినా పరిష్కారానికి ముందుండే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. డైరెక్టర్లు అందరూ కూడా ఇప్పుడు చెప్పారు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు వచ్చాయి. ఆ పనిముట్లు కూడా ఎవరికి అవసరమో ఎవరికి అవసరం లేదని కూడా చూసుకోవాలి. చాలామంది ఏంటంటే ఈ వ్యవసాయ పరికరాలు, వ్యవసాయ పనిముట్లు ఊరికే తీసుకొని పక్కడు పంపేస్తారు. అవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మీకు కూడా డైరెక్టర్లకు. అదే కాకుండా రైతు సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలిగే విధంగా ఆ ప్రాంతంలో మరి దళారు వ్యవస్థ ఎక్కువైపోయింది. మొక్కజొన్న కానీ, అదేవిధంగా పత్తి, మిర్చి ఇవన్నీ కూడా మరి గతంలో ఒక పద్ధతి కూడా ఇప్పుడు వ్యాపారాలు ఎక్కువైపోయి ఎవరికి వారే మరి ఆ ప్రాంతంలో ఒక మన దళారీ వ్యవస్థ నిర్మాణం చేసుకొని ఆ ప్రాంతంలో ఉన్న రైతులు కూడా మోసం చేసే ప్రయత్నం చేసే పరిస్థితి ఈనాడు ముందుకు పోతా ఉంది. దాన్ని అరికట్టాలి. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఒక డిపార్ట్మెంటే కాకుండా ప్రత్యేకంగా ఆత్మ టీం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి వారు ఏదైతే మీటింగ్లు పెడతారో ఆ మీటింగ్లు ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మరి డైరెక్టర్ తీసుకున్నాం అయిపోయింది ఇంటి దగ్గర ఉంటాం అనేది కాదు. అక్కడ రైతులకు సంబంధించిన ఏ మీటింగ్ ఉన్నా కూడా తప్పకుండా అధికారుల దగ్గరకు వచ్చి ఆ మీటింగ్ని, అది మీ సమస్యలు ఏమంటే రైతుల సమస్యలు ఉంటే అధికారితో అధికారుల్ని ప్రశ్నించి రైతులకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏమున్నాయో అవి అందుతున్నాయా లేదని కూడా చూసుకోవాల్సిన అవసరం మీ మీదే ఉంది. కాబట్టి మీరందరూ కూడా నిరంతరం రైతు సమస్యల మీద పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.